హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక నాలుగు అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. మొదటిది ఈ Politechnic Lecturer ఉద్యోగాలకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టు. రెండవది గ్రూప్ టూ సర్వీసెస్లకు సంబంధించినటువంటి రివైజ్డ్ వేకెన్సీ ఏదైతే మన హారిజెంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తూ ఇచ్చారో సో ఆ వేకెన్సీ అయితే వచ్చింది. దాని తర్వాత గెజిటెడ్ హోదాకు సంబంధించినటువంటి వాటర్ డిపార్ట్మెంట్ ఉంది కదా, సో దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్ వచ్చింది. సో సేమ్ ఇదే హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం. ఇక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి certificate verification Dates వచ్చినాయి. సో స్పోర్ట్స్ certificate verification ఉండబోతా ఉన్నది, దానికి సంబంధించినటువంటి అఫీషియల్ డేట్స్ అయితే వచ్చినాయి. ఈ నాలుగింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ అందరికీ అందరూ ఆతృతగా ఎదురు చూసేటువంటిది గ్రూప్ ఫోర్ కాబట్టి గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మొట్టమొదటిగా చూద్దాం. దాని తర్వాత మిగతా అప్డేట్స్ చూద్దాం. ఇక Telangana state public service commission ఇచ్చినటువంటి వెబ్ నోట్ చూసినట్లయితే, సో ఇది వెబ్ నోటు. ఈ వెబ్ నోట్లో ఏమి ఇచ్చిండు అంటే ఎవరైతే స్పోర్ట్స్ క్యాండిడేట్గా అప్లై చేసుకొని ఉన్నారో పదిహేను వందల అరవై తొమ్మిది మంది స్పోర్ట్స్ క్యాండిడేట్గా మినిమం క్వాలిఫై మార్క్స్ సాధించి బరిలో ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించినటువంటి అందరినీ కూడా పదిహేను వందల అరవై తొమ్మిది మంది అందరినీ certificate వెరిఫికేషన్కు రోజుకు నూట యాభై మంది చొప్పున, ఇక్కడ చూడండి one fifty members one fifty క్యాండిడేట్స్కు ఒక రోజు చొప్పున స్పోర్ట్స్ certificate verification అనేది ఉండబోతూ ఉంది. ఇక్కడ కేవలం స్పోర్ట్స్ certificate వెరిఫికేషనే, మిగతాది కాదు. సో ఈ స్పోర్ట్స్ certificate వెరిఫికేషన్కి సంబంధించి ఏమేమి తీసుకుపోవాలి, ఎవరు రావాలి, ఏ రోజు రావాలి, ఎక్కడికి రావాలి, పూర్తి వివరాలు అయితే ఇచ్చిండు. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుంచి మనకు మూడో తేదీ వరకు మనకు ఈ certificate verification ఉండబోతా ఉంది. మొదటి రోజు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు, సో ఇక్కడ చూపించినటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి హాల్ టికెట్ నంబర్లలో ఉన్నటువంటి నూట యాభై మంది, తర్వాత ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు మరో నూట యాభై, ఇట్లా ప్రతి రోజుకు ఇరవై నాలుగు నాడు నూట యాభై మంది, ఇలా ప్రతిరోజు నూట యాభై చొప్పున మనకి certificate verification అయితే ఉండబోతూ ఉందండి. సో ఇలా టోటల్గా మనకు మూడో తారీఖు వరకు ఈ certificate verification ఉండబోతున్నట్టుగానైతే ఈ వెబ్ నోట్ ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ చివరిలో ఇచ్చిండు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడో తారీఖు వరకు, వచ్చే నెల మే మూడో తారీఖు వరకు వీళ్ళకి సంబంధించినటువంటిదే ఉంటుంది. ఎక్కడ ఉంటుంది మరి? ఆఫీస్ ఆఫ్ టీఎస్పీఎస్సీ నాంపల్లిలో ఉంటుంది. సో ప్రతిరోజు పదకొండు గంటలకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వీళ్ళు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా form one, form two and form three ఈ మూడు ఫామ్లను తీసుకుపోవాలి. ఇవి యాజ్ పర్ అనెక్జర్ త్రీ ప్రకారం అయితే ఉంటాయి. ఇందులోనే మనకు మెన్షన్ చేసింది, ఇక్కడ చూడవచ్చు మీరు అనెక్జర్ త్రీ ఫామ్ వన్, ఇందులో టోటల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, అవి ఫిల్ చేస్తే సరిపోతుంది. Form two and form three ఇక్కడ వీటిని ఫిల్ చేసి ఖచ్చితంగా పట్టుకుపోవాలి. ఏమేమి అవసరం అనేది ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. దీని ప్రకారం తీసుకుపోవాలి. వీళ్ళు కేవలము స్పోర్ట్స్ certificate ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే. సో ఇది కేవలం స్పోర్ట్స్ certificate ఉండి ఈ పరీక్ష రాసినటువంటి పదిహేను వందల మందికి. ఇక్కడ గమనించినట్లయితే పరీక్ష రాసి మినిమం క్వాలిఫై అయినటువంటి అందరినీ certificate వెరిఫికేషన్కి పిలిచారు ఇక్కడ. సో ఇక్కడ one is to two one is to three అనేది ఇక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. సో ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇక మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది సార్, మిగతా వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక్కడ అందరికీ వచ్చేటువంటి కామన్ డౌట్ అది. ఇక్కడ మిగతా వాళ్ళకు నాకు తెలిసి ఇప్పటి వరకే మనకు మూడో తారీఖు వరకు ఈ certificate verification ఉన్న ఉన్నట్లుగా రోజుకు నూట యాభై మంది చొప్పున రావాల్సి ఉన్నట్టుగా మనకి ఇక్కడనే మెన్షన్ చేశారు. కాబట్టి ఈ లోపు మనకు ఈ గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి certificate verification లిస్టు మిగతాది రావచ్చు, మూడు తర్వాత certificate verification ఉండొచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఇంకా ఎవరైనా ఈ సర్టిఫికేట్లు లేవు, ఇంకా సర్టిఫికేట్లకు సంబంధించిన డౌట్స్ ఉన్నాయి అని అంటే కామెంట్లో అడగండి, చెప్తాను. లేదు అని అంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి మీరు కాల్ చేయొచ్చు. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులోనే ఉంటున్నా ఇప్పుడు. సో మీరు ఎప్పుడు కాల్ చేసినా మాట్లాడుతున్నా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేసి మీ డౌట్స్ ఏమున్నా కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఇది గ్రూప్ ఫోర్కు సంబంధించి. ఇక మరోటి చూసినట్లయితే టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో ఇచ్చినటువంటి lecturers in government polytechnic. So ఈ పాలిటెక్నిక్ లెక్చరర్లకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిండు. సో ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీరు చూసినట్లయితే అందులో పోస్ట్ కోడ్ వారీగా ఇట్లా automobile engineering post code one and biomedical engineering post code P C number two అంటే పోస్ట్ కోడ్ నెంబర్ టూ, ఇట్లా మొత్తం పంతొమ్మిది పోస్ట్ కోడ్లు ఉన్నాయండి. పంతొమ్మిది పోస్ట్ కోడ్లకు సంబంధించినటువంటి టోటల్ ఇక్కడ మెరిట్ లిస్టులు అయితే ఇచ్చిండు. దీనిపైన క్లిక్ చేయగానే దానికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ లోడ్ అవుతుంది. మీరు పూర్తిగా ఈ విధంగా చూసుకొని మీకు వచ్చినటువంటి మార్కులు, మీ ర్యాంకు ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. General rank and hall ticket number, మీకు వచ్చినటువంటి మార్కులు నాలుగు వందల యాభైకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది ఇవన్నీ చూసుకోవచ్చు. ఒకసారి మీరు వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసేసుకోండి ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఇది. ఇక మూడో అప్డేట్ చూసినట్లయితే ఇందులో గ్రూప్ టూకు సంబంధించినటువంటిది ఉంది. గ్రూప్ టూకు సంబంధించినటువంటి సర్వీసెస్కు సంబంధించి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ విషయాన్ని చూసినట్లయితే ఇందులో మనకు క్లియర్గా మెన్షన్ చేసిండు గ్రూప్ టూకు సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే మనకు జీవో నంబర్ మూడు ప్రకారము హారిజెంటల్ రిజర్వేషన్ అమలు ఏ విధంగా అయితే చేస్తారో దాని ప్రకారం బ్రేకప్ వేకెన్సీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు వేకెన్సీలను మనకు బ్రేకప్గా వివరిస్తూ క్లియర్గా మల్టీ జోన్ వన్లో, మల్టీ జోన్ టూలో పోస్ట్ కోడ్ వారీగా ఎలా ఇచ్చిండు అని. ఇందులో గతంలో ఇచ్చిన దానికి ఇప్పుడు ఇచ్చిన దానికి తేడా ఏంటి సార్ అనే డౌట్ కామన్గా వస్తుంది అందరికీ. అయితే అప్పుడు ఓపెన్ కేటగిరీ అని ఉండి ఇందులో జనరల్ ఉమెన్ అని ఉంటుండే. సో అది తొలగించిండు. జనరల్ ఉమెన్ అని తొలగించి కేవలం జనరల్గానే అంటే ఒకటే మెరిట్ లిస్ట్ ఇవ్వడం అయితే జరిగింది. ఓపెన్ కేటగిరీ ఒకటే లిస్ట్ ఉంటుంది అని చెప్పేసి మీనింగ్ వచ్చేలాగా మహిళ అనే పదాన్ని తొలగించడం అయితే జరిగింది ఇక్కడ. సో ఇది మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. ఇక మన zone one, zone two, zone three, zone four, zone five, zone six, zone seven ఇట్లా ఈ జోన్ల ప్రకారం ఉన్నటువంటి పోస్టులు ఎట్లున్నాయని చెప్పేసి ఇందులో కొన్ని సిఎఫ్ అని కనిపిస్తూ ఉన్నాయి. ఈ సిఎఫ్ అని కనిపిస్తున్నాయి ఏంటి అంటే క్యారీ ఫార్వర్డ్. క్యారీ ఫార్వర్డ్ అంటే గత నోటిఫికేషన్లో ఫిల్ చేయకుండా ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేసినటువంటివి. ఇవి ఏ ఏ కేటగిరీలో క్యారీ ఫార్వర్డ్ చేసినా ఆ కేటగిరీలోనే ఫిల్ చేస్తారు కాబట్టి సో వీటిని ప్రస్తుతం ఉన్న రోస్టర్తో పోల్చొద్దు. చాలామంది ఏమనుకుంటారంటే రోస్టర్ ప్రకారం ఇక్కడ పోస్టు తక్కువ తక్కువ ఉండాలి కదా, ఎక్కువ వచ్చింది అని అంటే, సో ఇక్కడ ఎస్సీకి రెండు రావడానికి కారణం ఒకటి రిక్రూట్కు సంబంధించింది అయితే, రెండోది క్యారీ ఫార్వర్డెడ్, గత నోటిఫికేషన్లో బ్యాక్లాగ్లుగా మిగిలిపోయినటువంటిది. సో ఇట్లా అనమాట. సో అట్లా చూసుకోండి. ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి అప్డేటు. ఇక మిగతా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే సేమ్ అది కూడా అంతే. జియో నంబర్ త్రీ ప్రకారం, జియో నంబర్ ఎంఎస్ త్రీ ప్రకారము women and children disabled and senior citizen department ఇచ్చినటువంటిది ఇది. ఎందుకంటే ఉమెన్ రిజర్వేషన్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. సో వాళ్ళ దాంట్లో కూడా సేమ్ ఇట్లనే open category, E W S category, B C A, B C D E ఇవన్నిట్లలో horizontal reservation ఎట్లా అమలు చేయాలి, అమలు చేస్తే పోస్టులు ఎట్లా వస్తాయి అని స్టేట్ క్యాడర్ పోస్టులను ఇట్లా పోస్ట్ కోడ్ల వారీగా అండ్ జోనల్ క్యాడర్ పోస్టులను ఎట్లా నింపాలని చెప్పేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో మొత్తం స్టేట్ క్యాడరే ఉన్నాయి జో ఎక్కువ. ఇక్కడ ఇగో multi zone one, multi zone టూలో ఏమేమి ఉన్నాయి, ఇక స్టేట్ క్యాడర్ ఏమున్నాయి, అందులో ఉమెన్ అనే పదాన్ని తీసేసి ఎవరెవరికి ఎన్ని ఇచ్చారు అని చెప్పేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా నాలుగు, ఒకటి గ్రూప్ టూ, ఒకటి polytechnic lecturer, ground water department and group ఫోర్కి సంబంధించినటువంటి నాలుగు అప్డేట్స్ అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నాయి. సో ఇదండి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. మీకు దీనిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి. లేదు అని అంటే కాల్ మీ ఫర్ యాప్ ఉంటుంది, మీరు డైరెక్ట్ యాప్ నుంచి నాతోటి కాల్ చేసి నేరుగా మాట్లాడవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.